ఓం నమః శివాయ. శివుడికి అత్యంత ప్రీతికరమైన దీపం క్షీరదీపం. క్షీర అంటే పాలు. పాలతో లేదా పాల పదార్థంతో కలిపిన నెయ్యితో వెలిగించే దీపమే క్షీరదీపం. సోమవారాలు, కార్తీక మాసం లేదా శివరాత్రి రోజుల్లో ఈ క్షీరదీపం వెలిగిస్తే శివుని కటాక్షం లభిస్తుంది. పాపాలు క్షయమవుతాయి, ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి కలుగుతుంది. ఇంకా దీపం వెలిగించేటప్పుడు ఓం నమః శివాయ అని జపిస్తే మన హృదయంలో దైవకాంతి వెలిగిపోతుంది. శివుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. మనపైన శివుడి కటాక్షం ఉండాలంటే మనము ఎప్పుడైనా శివనామస్మరణ జపిస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటది కదండి. సో ఎల్లప్పుడూ స్మరించండి శివనామ స్మరణ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ.